కొట్టబడుతుంటే, తరంబడుతుంటే, పోరాడుతూ ఉంటే, ఒంటరిగా మీదేసుకొని యుద్ధం చేస్తూ ఉంటే అందరూ సెటైర్లు వేసినట్టుగా సెటైర్లు వేసే యజమాని కాదు ఆయన. తోటలోకి వచ్చాక పని చేయకుండానే జీతం ఇచ్చిన యజమాని ఆయన. పని ముగించే వేళ సాయంకాలం వచ్చాడంట ఒకడు. పెద్దోని పిలిచి ఏమన్నాడు? రేయ్ ఫస్ట్ అడిగి ఇచ్చారా అన్నాడు. పొద్దు నుంచి పని చేసేవాడికి ఇవ్వకుండా ఫస్ట్ జీతం ఎవడికి ఇచ్చాడు అంటే పనికి ప్రతిఫలం అది, ఆడి పరిస్థితికి ఆదరణ. ఆడు ఎక్కడున్నాడు? తోట బయట. ఏంటి ఏమైంది? ఆడు ఎప్పటి నుంచి ఎక్కడున్నాడు? అది ఆయన కనికరం. తోటలో ఉన్నాడు, ఏ కాయో పండో నోట్లు వేసుకుంటాడు రా, ఏదో ఒకటి తింటాడు మెల్లిగా. విశ్వాసులు ప్రేమతోనో తోటి దైవజనుల సహకారంతోనో కొంచెం గాయాలు కట్టబడతాయి. కానీ అసలు పని లేకుండా రోడ్డు మీద పడున్నవాడు పొద్దు నుంచి, నాకు యోగ్యత లేదు, నాకు అర్హత లేదు, నేను కొంచెం ఆలస్యమైపోయాను, నేను తొందరగా రాలేదు, నేను బయట ఉండిపోవాల్సి వచ్చింది, సర్లే ఇక ఈ టైం దాకా ఎవడు చస్తాడని ఇంకో పని చూసుకోలేదాడు. ఎప్పటికైనా కనికరించిపోతాడు. నువ్వు సాయంత్రం పిలిచాడు అంటున్నావు కదా, మరి సాయంత్రం వాడు ఎందుకు వెళ్ళిపోలేదు? ఆడికి ఆశ చావలా, ఏమో ఇప్పుడైనా కనికరిస్తాడేమో, మనకి చేయి దాటిపోయింది అనిపిస్తుంది, ఇక టైం అయిపోయింది అనిపిస్తుంది, గుర్తిదే అనిపిస్తుంది. ఒకడు ఉన్నాడు, పని కట్టేసే టైంలో కూడా పనికి ఇంకా పిలుస్తాడేమో చూస్తున్నాడు, బయట నుంచి ఉన్నాడు. వాడు అమాయకత్వం మీద జాలేసిందా, వాడి నిరీక్షణ మీద కనికరం కలిగిందా, పొద్దు నుంచి నా కొరకు పడిగాపులు పడుతున్నాడని జాలేసిందో తెలియదు. కానీ లోపల రానిచ్చారు, ముందు అడిగి జీతం ఎవరా? నీ యోగ్యత, నీ తప్పులు, నీ ఒప్పులు ఈ క్యాల్కులేట్ చేయకుండా నీ దీన స్థితి మీద జాలిపడే యజమాని.